నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ సౌత్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి. కొత్త ఇల్లు అండి, పాలు పొంగించుకొని ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. మనమైతే ఇప్పుడు ఇంటి ఎంట్రన్స్ లో ఉన్నాము, అది చూపిస్తాం మీకు ఎలా ఉందనేది. ఇక్కడైతే ఇల్లు పక్కన ఇల్లు అయితే ఉందండి, చూసుకోవచ్చండి మీరు. ఇదే ఇల్లు అండి, వెస్ట్ సౌత్ కార్నర్ ఇల్లు అండి. మనమైతే బయట సైడ్ ఉన్నామండి. సౌత్ సైడ్ కూడా చూద్దామండి ఎలా ఉందనేది చూపిస్తాను, మీరు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ సౌత్ సైడ్ ఇరవై ఫీట్ల రోడ్ అండి, చూసుకోవచ్చు మీరైతే. ఇప్పుడు లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు పార్కింగ్ లో వెళ్దామండి. పార్కింగ్ ఎలా ఉందని చూపిస్తాను మీకు. డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది యాభై అండి, వంద గజాలు, వెస్ట్ ఫేసింగ్ అండి, వెస్ట్ సౌత్ కార్నర్. మనమైతే లోపలికి వెళ్ళడం జరుగుతుందండి. ఇల్లుకు బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ ఉందండి, లైన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్నారో డిస్క్రిప్షన్ మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. పైకి వెళ్ళడం మెట్ల అండి, చూసుకోవచ్చు మీరైతే. మనం ఇప్పుడైతే హాల్లో వెళ్దామండి, ఎలా ఉందని చూపిస్తాను మీకు టోటల్ గా. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఈ డోర్ వచ్చేసి టేక్ కట్టలతో చేపించడం జరిగిందండి, చూసుకోవచ్చండి మీరైతే. హాల్ ఏరియా అండి, హాల్ అయితే లుక్ చూసుకోవచ్చండి మీరు. లుక్ అయితే ఈ విధంగా ఉందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. అంటే ముందు వైపు చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో మీకు టోటల్ చూపించడం జరుగుతుంది. అది కనిపించే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మనం అది లాస్ట్ లో చూద్దామండి ఎలా ఉందో మీకు అది కూడా చూపిస్తాను. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. Warangal highway one kilometre distance లో ఉంటాయండి. ఓఆర్ఆర్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయండి. కిచెన్ ఏరియా అండి, ఇంకా టీవీ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరైతే. అదే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ లో వెళ్దామండి, ఎలా ఉందని మీకు చూపిస్తాను. టోటల్ గా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరైతే. సజ్జ అండి, సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. లైట్ అయితే చూసుకోవచ్చు మీరు, లైట్ వేయడం జరిగింది, చూసుకోవచ్చండి. లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇల్లు కాస్ట్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు అండి. విండోస్ అండి. ఇక్కడ అటాచ్ డోర్ ఇవ్వడం జరిగిందండి మనకు. అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి మీరైతే. అటాచ్ వాష్రూమ్ లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు కిచెన్ చూద్దామండి, ఎలాగుందో చూపిస్తాను మీకు. బయటకైతే అయితే వెళ్దామండి హాల్లోకి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడైతే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, లాస్ట్లో చూద్దాము. ఇక్కడ కిచెన్ ఏరియా చూద్దామండి. కిచెన్ అయితే చూసుకోవచ్చు మీరు.
సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సర్జ్ చేయడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. వాటర్ సంప్ అండి, మనం బాసనలో అవి కడుక్కోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వెళ్దామండి, ఎలా ఉందో చూపిస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ అయితే మనకు సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనం ఇప్పుడు ఈస్ట్ సైడ్ డోర్ ఇవ్వడం జరిగిందండి, అక్కడ చూద్దామండి ఎలా ఉందని మీకు చూపిస్తాను. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ ఏరియా అయితే ఈ విధంగా ఉందండి. తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీలో ఉంటాయండి ఇల్లు అయితే. మనకైతే నార్త్ సైడ్ నా గల్లి కూడా ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూపించడం జరుగుతుంది మీకు. ఇప్పుడు టోటల్ ఎలా ఉందో చూపిస్తాను. ఈస్ట్ సైడ్ వెళ్తున్నామండి, బయట సైడ్ మనం చూపిద్దాం ఇప్పుడు ఎలా ఉందండి. టోటల్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి. ఇక్కడైతే మనకు బోర్ మోటార్ వేసుకోవచ్చండి, బోర్ కూడా ఇక్కడనే ఉందండి, చూసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడనే ఉన్నాయండి. ఇది ఈస్ట్ సైడ్ లుక్ అండి, చూసుకోవచ్చండి. టోటల్ అయితే మీరు లుక్ మాత్రం ఇలా ఉందండి. పీస్ఫుల్ ఏరియా అండి, ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఉంటా అండి. మన ఇక్కడనే కామన్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరైతే, చూసుకోవచ్చు అండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి మీరైతే. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఎన్ఎస్సి నగర్లో ఉందండి, నియర్ బై ఘట్కేసర్ ఓఆర్ఆర్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటాయి, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియోస్ అని మీకైతే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకి కూడా రీచ్ అవుతాయండి. మా దగ్గర తక్కువ బడ్జెట్కి ప్రాపర్టీస్ అయితే ఉంటాయండి. మన ఛానల్ ఫుల్గా చూడండి, వీడియోస్ చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటాయి, అది ఆన్ చేసుకున్నానుకో ఎవరికి కావాలంటే వారికి ప్రాపర్టీ వీడియోస్ అయితే మంచిగా రావడం జరుగుతుందండి. మీ ఇల్లు కూడా మేము వీడియో చేయగలుగుతామండి.